ఆ కులాల యొక్క సాధక బాధకాల గురించి ఒక సమావేశం ఏర్పాటు చేసినట్టు 16 సంవత్సరాల క్రితం. ఆ 16 సంవత్సరాల క్రితంలో నేను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు అధ్యక్షునిగా ఆ రోజు నన్ను నియమించిండ్రు. ఈ కుల సంఘాలను అన్నింటినీ కూడా ఒక ఇంచుమించు 40 కుల సంఘాలని నేను ఏకం చేసిన, 40 చేతి వృత్తులు, సాంప్రదాయ చేతి వృత్తులు చేసే కులాలను అన్నింటినీ, ఆ సంఘ నాయకులను అందరినీ ఏర్పాటు చేసి ఒక యూనిట్గా ఈ రోజు వరకు కూడా దాన్ని ఉంది. అందరితోనే నేను సమావేశం అవుతున్నా. అయ్యా, ఈ రోజు సమస్య ఏంటంటే బీసీల ఉనికి కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది బీసీల ఉనికి అంటే, మనకు రాష్ట్రంలో ఒక 20-25 బీసీ సంఘాలు ఉన్నాయి. ఎవరికి వారే యమునా తీరే. కానీ ఎందుకు ఒకటి కాలేకపోతున్నారు? ఈ రోజు కూడా నేను రావడానికి కారణము బిసి జేఏసీ అన్నందుకే వచ్చిన. అయ్యా, మీరు బిసి జేఏసీ చేసిండ్రు, మీరు రాష్ట్రంలో కూడా ఒకటే జేఏసీ, ఒకటే జేఏసీ చేసి అన్ని కులాలను, అన్ని వర్గాలను అందరినీ ఏకం చేయండి, వాళ్ళ ఇంటికి కూర్చోండి, మాట్లాడండి, తప్పు లేదు. ఇక్కడ కూడా మహబూబ్నగర్లో కూడా మీరు ఎవరినన్నా నియమించండి బీసీ జేఏసీగా ఈ ఉద్యమానికి. వాళ్ళు కూడా అన్ని బీసీ సంఘాలు ఎన్ని ఉన్నాయి ఈడ, అందరి దగ్గర వాళ్ళు వస్తే ఫోన్లు చేస్తే రారు, వాళ్ళ ఇంటి దగ్గర పోయి కూర్చొని మనకు సమస్య ఏమిటి, ఇప్పుడు మనం ఉనికి కోల్పోయే పరిస్థితులకు వచ్చినాము. ఈ రోజు మనం ఎందుకు కూర్చుంటున్నామంటే ఒక ఎమ్మెల్సీకి జరిగిన అన్యాయాన్ని మనం ఎమ్మెల్సీకి ఎందుకు అన్యాయం జరిగింది అనేది మనం చేయాలి. చట్టసభలో ఉన్న ఒక ఎమ్మెల్సీ ఫస్ట్ ఎక్కడ పడ్డది ఆయన మీద ఎక్కువ మచ్చ అంటే, వీళ్ళు ఓసీ వాళ్ళు అందరు గిట్ట ఏం చేసిండ్రంటే, ఈ జనగణన ఏదైతే ఉందో, కులగణన ఏదైతే ఉందో దీంట్లో పెద్ద ఎత్తున తప్పు జరిగింది అని చించి ఆయన తప్పు జరిగింది. సమగ్ర కుటుంబ సర్వేలో ఇంతమంది ఉంటే ఉన్నోళ్ళ దాంట్లోనే 20 లక్షల మందిని చంపిండ్రు. మరి ఈ 10 సంవత్సరాల నుంచి ఒక 20 లక్షల మంది పుట్టిండ్రు, 40 లక్షల మంది బీసీ సోదరులను చంపిండ్రు ఎట్లా? ఓసీలు 5% నుంచి 10%కి వచ్చిండ్రు ఎట్లా? అంటే పునరుత్పత్తి వాళ్ళ కులాలనే జరిగింది కానీ మన కులాలలో కాదు అనే ఒక వర్డ్ వాడిండు. అది వాళ్ళకి నచ్చలే. వాళ్ళకి నచ్చక ఏం చేసిండ్రు, దాంట్లో కొంతమంది సోషల్ మీడియాలో మీ బీసీలు మా ఉచ్చ తాగాలి అనే మాట కూడా మాట్లాడడం జరిగింది. అది ఎంతవరకు సమంజసము? ఒక తీన్మార్ మల్లన్నగానే కాదు, ప్రతి బీసీ బిడ్డకు వర్తిస్తుంది అది. ప్రతి బీసీ బిడ్డ కూడా దీన్ని సమర్థించకూడదు. అది బయటికి తీస్తలేరు. ఇప్పుడు ఏం తీస్తున్నారు? మేము ప్రభుత్వం ఎంతో ఆదర్శంగా ప్రపంచంలో ఎక్కడ లేని కులగణన మేము చేసినామని చిన్న చిన్న దాని గురించే మాట్లాడుతున్నారు. అయ్యా, లోపల మతలాబు వేరే ఉంది, ఇది ఉంది. చట్టసభలో ఉన్న వ్యక్తులు మనోళ్ళు ఎవరు మాట్లాడతలేరు, చాలా మంది ఉన్నారు. ఈ రోజు చట్టసభలో తీన్మార్ మల్లన్న ఒక్కడే లేడు, చాలా మంది బీసీలు ఉన్నారు. అయినా ఎందుకు గమ్మునుండరు? వాళ్ళ పార్టీల ఆదేశాన్ని ఈయన పార్టీ పోయినా పర్వాలేదు, నా ఎమ్మెల్సీ పోయినా పర్వాలేదు అని ఒక మాట మాట్లాడినందుకు ఈయన ఈ రోజు ఆయన సస్పెండ్ చేసారు. సస్పెండ్ చేస్తే కూడా ఏం కాదు, బీసీ బిడ్డకు జరుగుతున్న అన్యాయాన్ని మనమందరం ఏకతాటి మీదకి వచ్చి దాన్ని వ్యతిరేకించినప్పుడే వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకుంటారు అనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. బీసీ బిడ్డ ఒక ఎమ్మెల్సీ ఎంట్రికతో సమానమని తీసేసి వచ్చినందుకు ఆయనను మనం అందరం కాపాడుకోవాలి. కాపాడుకోవాలి కాదు, ఆయనను మనం అందరం సమర్థించాలి. కాపాడుకోవడం అనేది తప్పైతుంది ఆయన విషయంలో. మనమందరం ఆయనను సమర్థించాలి. ఎందుకు సమర్థించాలంటే ఎవరో ఒకరు గజ్జ కట్టుకొని ముందుకు వచ్చిండు, ఆట ఆడుతున్నాడు. ఆ ఆట ఆడేటవాడిని కాపాడకపోతే మళ్ళా మన దిక్కు ఆట ఆడేటోడు ఎవడు లేడు, ఎవడు రాడు కూడా, ఎవరు రాడు కూడా. ఈ ఉపన్యాసాలు ఇవి చేసి కూడా దండుగా. BC JAC కూడా మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాకి వెళ్ళి ఒకటి ఏర్పాటు చేయండి. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళు ఉన్న బీసీ సంఘాలు 10-12 సంఘాలు ఉన్న ఈడ కూడా ఆ బీసీ సంఘం ఈ బీసీ సంఘం అని వాళ్ళందరి దగ్గరికి తిరిగి వాళ్ళ ఇండ్ల దగ్గర కూర్చొని, నేను కూడా ప్రతి కుల సంఘం దగ్గర ఇండ్ల దగ్గర కూర్చొని ఏకం చేసిన. ఉత్తగా కాదు, బీసీ సంఘం నడపడం అంటే అంత ఈజీ కాదు. వాళ్ళ దగ్గరికి పోవాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, వాళ్ళ గురించి మాట్లాడాలి, వాళ్ళని మళ్ళీ కాన్ఫరెన్స్లో తీసుకుంటేనే కానీ వాళ్ళు మనకు సహకరిస్తారు. ఇప్పుడు కూడా బీసీ సంఘాలు చాలా మంది ఉన్నారు. మా మెట్టికాడ శ్రీనివాసులు ఉన్నాడు, మా యాదయ్య ఇప్పుడు మొన్న బీసీ రాజ్యాధికారి దానికి మా యాదయ్య గారు ఉన్నారు. ఇట్లా చాలా సంఘాలు ఉన్నాయి. అందరినీ ఏకం చేసి అందరినీ ఇది చేసేటట్లు ఉంటేనే ఇది ముందర పడుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా చేయవలసిందే, ఒక వ్యక్తి మన కోసం ఆటాడనీకే ముందుకొచ్చిండు, సభాస్థలి ఎక్కిండు. ఆ రంగస్థలాన్ని మనం అందరం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్క బీసీ బిడ్డ తమ హక్కుగా అందరినీ ఏకం చేసిపోతేనే ఇది అవుతుందని నేను ఈ సభాముఖంగా చెప్తున్నా. అయ్యా, నేను ఎంబీసీ వాదిని అయినా నా కులాలకు జరుగుతున్న, చేతి వృత్తులకు జరుగుతున్న అన్యాయం గురించి కూడా మాట్లాడతా. కానీ ఇది సందర్భం కాదని నేను మాట్లాడడం లేదు. ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను నా కులాలను కూడా, నా వెనక ఉన్న కులాలను కూడా నేను ఇచ్చేస్తా, నేను కదిలిస్తా, నేను తిరుగుతా వాళ్ళ దగ్గరికి ఏం జరుగుతుంది, ఎందుకోసం మనం చెయ్యాలి అనే దాని గురించి కూడా నేను మాట్లాడతా. కాబట్టి జేఏసీకి ఎవరిని వేస్తారో మీరు వేయండి. వాళ్ళు కూడా ఓపికతో అన్ని కుల సంఘాలు, అన్ని రాష్ట్ర సంఘాలు, అన్ని బీసీ సంఘాలు ఉన్నాయి. ఎవరిని మనం అగౌరవపరచకూడదు. ఎందుకు అగౌరవపరచదు? ఎవరిని మనస్తత్వం వాంది, ఎవరి పార్టీ వాంది, ఎవరిని ఇది వాళ్ళది. కాబట్టి ఒకే ఉమ్మడికి ఒక్కటే స్టేజ్ మీదకి మనం వచ్చి మాట్లాడిన రోజే మనకు న్యాయం జరుగుతుందని. ఈ న్యాయం జరగాలంటే తీన్మార్ మల్లన్న గజ్జ కట్టుకొని ఆట ఆడుతున్నాడు కాబట్టి ఆయనను మనం సమర్థించాలని సభాముఖంగా నేను చెప్తూ ముగిస్తున్నాను.